Karimnagar జిల్లా విద్యాధికారి ఆదేశానుసారం ఇల్లందకుంటలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈరోజు మండల స్థాయి గణిత ప్రతిభా పరీక్షలను మండల ఇన్ఛార్జ్ రాజేష్ బాబు, మల్యాల పాఠశాల ప్రవీణ్ కుమార్ మరియు బూజనూరు పాఠశాల సురేష్ ఇట్టి పరీక్షకు మండలంలోని అన్ని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల నుండి, రెసిడెన్షియల్ పాఠశాలల నుండి పదవ తరగతి చదువుతున్న ముగ్గురు విద్యార్థులు చొప్పున హాజరు కావడం జరిగింది. ఇల్లందకుంట పాఠశాలల నుండి ప్రథమ స్థానంలో నిలిచిన ఓరుగంటి గణేష్, ద్వితీయ, తృతీయ రాచపల్లి పాఠశాల సంతోష్, సన్ని, మాల్యాల, అలాగే రెసిడెన్షియల్ పాఠశాల నుండి ప్రథమ స్థానం శ్రీచక్ర, కేజీబీవీ ఇల్లందకుంట, ద్వితీయ స్థానం సంజన, తృతీయ స్థానం నిత్య గణిత ప్రతిభకు ఎంపికైనారు. ఇట్టి కార్యక్రమానికి మండల విద్యాధికారి రాములు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు జయప్రకాష్, పరీక్ష నిర్వాహకులు రాజేష్ బాబు, ప్రవీణ్ కుమార్, సురేష్, రామకృష్ణ, అభిలాష్, ప్రేమ్రాజ్, విజయలక్ష్మి తదితరులు వీరిని అభినందించారు.
Next are Nithya.
నిర్వహించిన మ్యాథ్స్ ఉపాధ్యాయ మిత్రులకు మరియు పార్టిసిపేట్ చేసిన విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఈ ముందుగా పార్టిసిపేట్ అయిన వాళ్ళకి అందరికీ కంగ్రాచులేషన్. అందులో ఉత్తమ ఫలితాలు సాధించిన ముగ్గురు, ఈ ముగ్గురికి మరి కంగ్రాచులేషన్. అది పోటీ కాబట్టి వచ్చిన వాళ్ళందరూ మనం విన్ను కాలేము. అందులో కొందరు అదృష్టవంతులే ఉంటారు, వాళ్ళే పైకి వస్తారు. వాళ్ళు ఇక్కడ నుంచి మళ్ళీ జిల్లా స్థాయిలో వెళ్ళడం జరుగుతుంది. జిల్లా స్థాయిలో మన మండలం మంచి పేరు తేవాలని కోరుకుంటూ, ఇంకా మంచి ప్రతిమ ఫలితాలు రావాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
వివిధ స్కూల్స్ నుంచి వచ్చిన విద్యార్థులందరికీ శుభాకాంక్షలు. మరి ఇందులో విజేతలైనటువంటి విన్నర్స్ ఉన్నారు కదా, వీరు మంచి ప్రతిభ కనబరిచి ఉత్తమ ఫలితాలు సాధించారు. మరి వీళ్ళు రాబోయే జిల్లా లెవెల్కి ఇంతకన్నా ఎక్కువ ప్రతిభను కనపరచడానికి ప్రయత్నం చేయాలి. వాళ్ళు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ని, జిజ్ఞాసని మనకు ఆ జిల్లా లెవెల్లో చూపించేసి ఇల్లందకుంట మండలం నుంచి వెళ్ళి ఖచ్చితంగా మళ్ళీ ప్రైజ్ వచ్చే విధంగా కృషి చేయాలని వాళ్ళను ఆదేశిస్తూ వాళ్ళకు అభినందనలు తెలియజేస్తూ మరి కోరుకుంటున్నాను. మరి అట్లాంటి సందర్భాన్ని మనం జిల్లాలో ఇట్లాంటి సందర్భాన్ని మన జిల్లాలో కూడా పొందుదామని ఆశిస్తూ ముగిస్తున్నాను.
మన ఈ టాలెంట్ టెస్ట్కు సహకరించినటువంటి complex head master J P sir గారికి, అదేవిధంగా మన టాలెంట్ టెస్ట్ ప్రారంభం నుంచి ముగింపు వరకు కూడా మనకు సహకరించినటువంటి వేణు సార్ గారికి, అదేవిధంగా వివిధ in the talent test. All of you welcome and in advance all of you happy Mathematics Day. And once again welcome C N O Z P H S Illanthakunta J P sir. Right.
ఎంతమంది ఉన్నారు కదా, చాలా పైకి ఎక్కండి, మీరే పైకి ఎక్కండి, మీరే ఎక్కండి.
Body conducts school level, mandal level, district level, state level mathematics talent test. In that part, uh, today we are conducting mandal level mathematics talent test here. All of you welcome.
Our maths teacher R Praveen sir give you some instructions regarding writing the talent test. Sir.
రాయాల్సిన అవసరం లేదు. ఒక ఆన్సర్ ఒకటేసారి రాయాలి, అంటే దాన్ని రెండు సార్లు రాయడం, ఓవర్ రైటింగ్ చేయడం కానీ కొట్టేసి రాసినా కూడా మార్కులు ఇవ్వబడవు. So be careful whenever you are writing any answer, you should be careful, don't overwrite.
Question paper మొత్తం క్వశ్చన్ పేపర్ సార్. హాల్ టికెట్ నెంబర్ మేము చెప్తాము, సార్ వాళ్ళు చెప్తారు, అప్పుడు రాయండి.
Sir J P sir.
మీకు మళ్ళీ ఆన్సర్ షీట్తో పాటు క్వశ్చన్ పేపర్ ఇవ్వాలా?
క్వశ్చన్ పేపర్ వాళ్ళే చూసుకుంటారు.
క్వశ్చన్ పేపర్ వాళ్ళే చూసుకుంటారా?
ఓన్లీ ఆన్సర్ షీట్ మాకు.
వన్ టూ వన్ ఎంతమంది చెప్పారా లేకపోతే
Three members.
Three members మన స్కూల్లో ముగ్గురు.
టైం షెడ్యూల్ ఎంత?
One hour.
ఇక అందరికి తెలుసు.
Hall ticket number name అవసరం లేదు. ఇక్కడ జస్ట్ మండల్ రాయండి. ఏ మండల్
D కోడ్లో ఏముకోండి, మీడియం అంటే మీడియం రాయండి.
మీడియం.